స్వర్గీయ సొదుం జయరాం గారు కడప జిల్లాలోని ఉరుటూరు గ్రామంలో జన్మించారు. కొడవటిగంటి కుటుంబరావు ప్రశంసలు పొందిన కథకుడాయన. పాడే, వాడిన మల్లెలు, పుణ్యకాలం మించిపోయింది మొదలైనవి వీరి ప్రసిద్ధ కథలు. వీరి కథల్లో అనవసరమైన సన్నివేశంగాని, అనవసరమైన వాక్యంగాని, అనవసరమైన మాటగాని ఉండవని రచయితలు, విమర్శకులు, సాహితీ పత్రికల సంపాదకులు గొప్పగా చెబుతారు. వీరు రాసిన కథలు చాలా మటుకు 2 పేజీల్లోపలే ముగుస్తాయి. 2004లో వీరి కథలకు రాచకొండ రచనా పురస్కారం వచ్చింది. ఒకరి జీవితం లోతు పొడుగులు మరొకరికి తెలియవు. అందులో ఉన్న అగాధాలు, నీలినీడలు మరొకరికి అర్థం కావు. భార్య అంతరంగం మొగుడికి తెలియదు. మొగుడి అంతరంగం భార్యకు తెలియదు. బిడ్డల అంతరంగాలు కనిపించిన తల్లిదండ్రులకే తెలియవు. అంతా కలిసి ఒకే కప్పు కింద జీవిస్తున్నట్లే ఉంటుంది. ఒకరి గుండె చప్పుళ్ళు మరొకరికి వినిపించవు. ఆ సంఘర్షణలను పట్టి చూపిన సొదుం జయరాం గారి కథ మనువు కడప ఇన్ఫో వీక్షకుల కోసం. ఆ ఇంట్లో పీనుగ లేచినంతగా విషాద వాతావరణం అలుముకుంది. నిజానికి ఆ ఇంట్లో అంతగా బాధపడవలసిన ఘోర విపత్తు ఏదీ ముంచుకు రాలేదు. ఆ ఇంటి పెద్దమ్మాయి విమల లేచిపోయింది. ఆ ఇంటిల్లిపాది బాధకు కారణం అది. దానికి రోగమో రొస్టో వచ్చి చచ్చిపోయి ఉంటే 4 రోజులు ఏడ్చి ఊరుకునేవాళ్లం. పరువు ప్రతిష్టలు గంగలో కలిపి పాడుపని చేసి చచ్చింది అంటూ విమల చెల్లెలు సుధ ఉదయం నుంచి వెక్కి వెక్కి ఏడుస్తున్నది. మెదడ్లో రక్తనాళాలు తెగిపోయేంతగా ఉద్రేకపడిపోతున్నదా అమ్మాయి. సుధ పెళ్లి కావలసిన పిల్ల విమల అట్లా లేచిపోవడం వల్ల తన భవిష్యత్తుకు దెబ్బ తగిలిందని ఆమె భావన. ఎవరి స్వార్థం వాళ్లది కదా మరి. ఇంటా వంటా లేని పనిచేసి తలవంపులు తెచ్చిపెట్టింది. ఇక నలుగురిలో తలెత్తుకుని తిరిగేదెట్టా అంటూ రాజిరెడ్డి ఒకవైపు బాధపడుతున్నాడు. లేచిపోయిన పిల్లకు తండ్రిగా ఊహించుకోవడమంటే అతనికి మింగుడుపడడం లేదు. నిర్లిప్తంగా ఉన్నది విమల తల్లి పార్వతమ్మ మాత్రమే. ఇంటిల్లిపాదికి పిడుగులాంటి ఈ దుర్వార్త ఉదయం తెలిసింది. అప్పట్నుంచి ఆ ఇంట్లో ఇది వరస. ఈ వార్తకు చలించకుండా ఉన్నది పార్వతమ్మ ఒక్కర్తే. ఆమె హృదయంలో బడబానలం ఉందో మరొకటి ఉందో ఎవరికీ అంతు చిక్కడం లేదు. చిన్న కూతురు సుధను, మొగుణ్ణి కూడా ఓదార్చడానికే ఆమె ప్రయత్నిస్తున్నది. సుధ నాగుబాములా కస్సున లేచింది. అదంటే నీకు వల్లమాలిన అభిమానం. నీకు తగిన శాస్తి జరిగింది, అనుభవించు అంది. వాళ్లను సముదాయించడం తన వల్ల అయ్యే పని కాదని పార్వతమ్మ గ్రహించింది.
గమ్మున ఉండిపోయింది. తండ్రి కూతుళ్ళిద్దరూ చెరొక మంచం కర్చుకుని పడుకున్నారు. బయట నుంచి అడపాదడపా ఎవరో ఒకరు ఆత్మీయుల ముసుగు తొడుక్కుని పరామర్శకని వస్తూనే ఉన్నారు. ఇంట్లో ఎవరన్నా చస్తేనో జబ్బు పడితేనో పరామర్శకని వస్తే దాన్ని భరించవచ్చు. ఇది అట్టాంటిది కాదు. ఈ సానుభూతిని సహించడం పార్వతమ్మ చేతకాలేదు. మధ్యాహ్నం ఆమె ఒక మంచం తీసుకుని ముసుగు తన్ని పడుకుంది, పరామర్శకు ఆస్కారం లేకుండా. పొద్దుగూకుతుంటే పార్వతమ్మ ముసుగు తీసి మంచం మీద కూర్చుంది. ఉదయం కాఫీ తాగలేదు. మధ్యాహ్నం అన్నం తినలేదు. ఆమె పేగులు ఒకటే రొద చేస్తున్నవి. సుధా, ఇక లేచి కాసిని బియ్యం ఉడకబెట్టవే అంది పార్వతమ్మ. నీ కూతురు చేసిన పనికి కడుపు నిండిపోయింది. ఆకలిగా లేదు. నీకు ఆకలిగా ఉంటే వెళ్ళి వండుకో అంది సుధ కట్టే విరిచి పొయ్యిలో పెట్టినట్లు. పార్వతమ్మ దీర్ఘంగా నిట్టూర్పు విడిచింది. ఏ పాటుపడ్డా సాపాటు తప్పదు. పార్వతమ్మ వెళ్ళి వంట ప్రయత్నంలో మునిగిపోయింది. వంటైతే చేసింది కాని సుధ ఎంగిలి పడలేదు. మొగుడు ఎంగిలి పడలేదు. ఎంగిలి పడమని అడగడానికి పార్వతమ్మకు ధైర్యం చాల్లేదు. పిలిస్తే మరో 4 అక్షింతలు వేయించుకోవాలి. ఇంకా చీకటి పడక ముందే పళ్ళెంలో 4 మెతుకులు పెట్టుకుని మజ్జిగ పోసుకుని తింది. ఏమీ జరగనట్టు ఆమె అన్నం ముందు కూర్చోవడం చూస్తుంటే సుధకు అరికాలిమంట నెత్తికెక్కింది. తల్లివైపు చీత్కారంగా ఒక చూపు చూసి ఈత చాప ఒకటి తీసుకుని నిచ్చెన మీదుగా మిద్దె మీదికి వెళ్ళి పడుకుంది. తండ్రి కూడా కూతుర్ని అనుసరించాడు. పార్వతమ్మ ఒక్కతే మిగిలిపోయింది. ఇంట్లో భయంకరమైన నిశ్శబ్దం తాండవిస్తున్నది. చాలాసేపు అక్కడే తచ్చాడి ఆమె ఒక చాప, దుప్పటి తీసుకుని మిద్దె మీదికి వెళ్ళింది. రాజిరెడ్డి ఆకాశంలోని నక్షత్రాల్ని లెక్క పెడుతున్నట్లుగా వెల్లకిలా పడుకుని ఉన్నాడు. సుధ మోచేతి మీద ఒక చెంప ఆంచి ఒత్తిగిలి పడుకుంది. ఆమె కళ్ల నుంచి కారే కన్నీటితో చెయ్యి తడిసిపోతున్నది. పార్వతమ్మ వాళ్ళిద్దరి పొడా గిట్టనట్టు అలా దూరంగా వెళ్ళి చాప పరుచుకుని పడుకుంది. ఆకాశంలో అప్పటికే చంద్రుడు ఉదయించాడు. పిండారబోసినట్టు వన్నెల కాస్తున్నది. ఉన్నట్టుండి ఎక్కడో కుక్కలు మురుగుతున్నవి. పార్వతమ్మ నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నది. ఆమెకు పక్కా కుదరలేదు, నిద్ర రాలేదు. అటూ ఇటూ దొర్లుతూనే ఉంది. ఇన్నేళ్ల తర్వాత ఆమె గతాన్ని తలపోసుకోసాగింది. నలుగురు చూడడానికి తన జీవితం చాలా సాఫీగా సాగిపోయినట్లు అగుపిస్తుంది. ఒకరి జీవితం లోతు పొడుగులు మరొకరికి తెలియవు. అందులో ఉన్న అగాధాలు, నీలినీడలు మరొకరికి అర్థం కావు.
భార్య అంతరంగం మొగుడికి తెలియదు. మొగుడి అంతరంగం భార్యకు తెలియదు. బిడ్డల అంతరంగాలు కనిపించిన తల్లిదండ్రులకే తెలియవు. అంతా కలిసి ఒకే కప్పు కింద జీవిస్తున్నట్లే ఉంటుంది. ఒకరి గుండె చప్పుళ్ళు మరొకరికి వినిపించవు. తన ఆశలు ఏమిటో, తన అభిరుచులు ఏమిటో తన తల్లిదండ్రులకే తెలిసి ఉంటే రాజిరెడ్డితో తన పెళ్లి జరిగేదే కాదు. 35 ఏళ్ల జీవితం గడిచిపోయి పెళ్లి అయి 22 ఏండ్లు గడిచింది. పెళ్లినాటికి 13 ఏళ్లు తనకు. అభం శుభం తెలియదు. అప్పటికింకా ఓణీలు వేసుకుంటున్నది. పెళ్లిచూపుల రోజు చీర కట్టారు. ఆ చీర తనకు ఇరుకు అనిపించింది. కొయ్య బొమ్మలా వెళ్లి పెళ్లిచూపులకు కూర్చున్నది. ఆ తతంగమంతా 5 నిమిషాల్లో అయిపోయింది. తాను లేచి ఇంట్లోకి వెళ్తూ అలవోకగా అలా ఒకసారి రాజిరెడ్డి వైపు చూసింది. కడుపులో దేవినట్టయింది. గొంతులో శ్వాస గొంతులోనే సుళ్ళు తిరిగింది. ఒక క్షణం పాటు నిర్విణ్ణురాలైపోయింది. రాజిరెడ్డి మరీ అంత ముతకగా ఉంటాడని పార్వతమ్మ ఊహించలేదు. రాజిరెడ్డి వెళ్ళిపోయిన తర్వాత కనీసం అమ్మైనా తన ఇష్టాయిష్టాలు కనుక్కోదా అని పార్వతమ్మ మనసులో అనుకుంది. కాని అలాంటిదేం జరగలేదు. ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోయారు. గొర్రె నడిగి దేవర చెయ్యరు. ఆడపిల్లల అభిప్రాయాలడిగి పెళ్లిళ్ళు చెయ్యరు. పాపం పార్వతమ్మకు ఈ విషయం తెలియదు. రాత్రి భోజనాలయ్యాక తల్లి ఆరుబయట అరుగుమీద పడుకుని ఉంది. పార్వతమ్మ మెల్లగా పిల్లిలా వెళ్ళి తల్లి దగ్గర కూర్చుంది. ఏం పాపా అంది తల్లి అనునయంగా. నాకు ఈ సంబంధం ఇష్టం లేదమ్మా అంది గొణుగుతున్నట్లుగా. నిజానికి ఈ సంబంధం బాలమ్మకు ఇష్టం లేదు. పిల్లకాయను చూసినప్పటినుంచి ఆ తల్లికి కడుపులో ఆవాలు పోసినట్టు బాధ కలిగింది. ఆ సంబంధం తెచ్చిన మొగుని మీద కుతికెలదాకా కోపం ముంచుకొచ్చింది. ఆ కోపాన్ని వెళ్ళగక్కబోతే కుటుంబ పరిస్థితులు జ్ఞాపకం వచ్చాయి. తమది 10 ఎకరాల వ్యవసాయం. ఆస్తికి మించిన అప్పులున్నవి. ఇక అప్పులు పుట్టే స్థితి కాదు. ఇంతకు మించిన సంబంధం తేవడం ఆయనకు మాత్రం ఎలా సాధ్యమవుతుందిలే అన్న ఆలోచన వచ్చి కోపాన్ని దిగమింగింది. సర్దుకుపోవాలనుకుంది. కాలం తప్పితే కందులు గుగ్గిళ్ళు అవుతాయన్న సామెతగా తమది మంచి కాలం కాదులెమ్మని తనకు తాను సర్ది చెప్పుకుంది. మంచి మనువే పిచ్చిపిల్ల. పిల్లకాయకు కాలొంకర లేదు, కన్నొంకర లేదు, ఆడబిడ్డలు లేరు, అత్తమామలు లేరు, ఏ దురలవాట్లు లేవు. కడకు బీడీ కూడా కాల్చని బుద్ధిమంతుడు. అంతకన్నా ఏం కావాలమ్మా అంటూ అబ్బాయి క్వాలిఫికేషన్ల గురించి దండకం చదివింది. అక్షరం ముక్క పోబడి కూడా తెలియదు. కూలి చేసుకుని బతుకుతున్నాడు.
ఇంత దరిద్రపు మనువు కంటే మీ కండ్లకు ఇంకో మంచిది కనబడలేదా? ఒక అడవిలో మృగాన్ని తెచ్చి నాకంటగడుతున్నారు అంది ఆవేశంగా పార్వతమ్మ. మన ఊరికి దగ్గరే టౌనుండబట్టి రోజూ నడిచి వెళ్ళి 10 దాకా చదువుకోగలిగావు. ఆ చదువు కూటికి రావాలా? కూరకు రావాలా? నువ్వేదో పెద్దింట్లో పుట్టినట్టు వగలుపోకు. దగ్గర్లోనే మనము కూలికి వెళ్ళవలసిన రోజులున్నాయి అంది ఆమె తల్లి బాలమ్మ. ఆ సమాధానం పార్వతమ్మకు సంతృప్తినివ్వలేదు. తల్లిని చూస్తే ఆమెకు అసహ్యం కలుగుతున్నది. కుతి తీర్చుకుంటే సరిపోదమ్మా. అందుమూలంగా బిడ్డలు పుడతారని, వాళ్ళకి ఉన్నంతలో కాస్త మంచి సంబంధాలు చూసి పెళ్లిళ్లు చేయాలనే ఇంగిత జ్ఞానముండాలి. పోనీ పుట్టగానే ఉగ్గులో సానవ గింజంత విషం కలిపి అంగిట్లో పొయ్యకపోయావా? పీడా విరగడయ్యేది అంది జీరబోయిన గొంతుతో పార్వతమ్మ. కల్లాకపటం లేని పార్వతమ్మలాటి పిల్లలు మాత్రమే అలా కుండబద్దలు గొట్టినట్లు మాట్లాడగలరు. కాని ఆ తల్లికి గుండెల్లో బాకుతో కుమ్మినట్టయింది. నోటమాట రాలేదు. ఈ వివాహ వ్యవస్థకు నేపథ్యం ఆ పసిబిడ్డకు తెలియదు. ఎదురుగా ఉన్న తల్లిమీద కసి తీర్చుకుంది. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగిపోదు. పెళ్లి నిశ్చయమైంది. ఈ పెళ్లి ఆగిపోతే బాగుండునని చివరి నిమిషం వరకు పార్వతమ్మ అనుకుంటూనే ఉన్నది. ఒకరోజు రాత్రి పార్వతమ్మకు ఒక కల వచ్చింది. పెళ్లి కొడుకు చచ్చిపోయినట్టు. మెలకువ వచ్చి కల చెదిరిపోయింది. తర్వాత ఆమెకు ఆ రాత్రి నిద్రపట్టలేదు. కుమిలి కుమిలి ఏడ్చింది. పార్వతమ్మ కన్న కలలు ఏవీ నిజం కాకుండానే పెళ్లి జరిగిపోయింది. ఆమె కన్న కలల్ని ఎగతాళి చేస్తున్నట్టుగా ఆమె మెడలో రాజిరెడ్డి తాళి కట్టాడు. వివాహంతో స్త్రీకి కష్టాలు మొదలవుతాయన్నది పాక్షిక సత్యం. పార్వతమ్మ విషయంలో మాత్రం ఇది అక్షరాల నిజం. రాజిరెడ్డి ఇంట్లో కాలు పెట్టగానే నాలుగు వైపులా ఒకసారి పరకాయించి చూసింది పార్వతమ్మ. ఆమెకు ఒళ్ళు జలదరించింది. మూడంకణాల గూడమిద్దే. ఇల్లు చిన్నదా పెద్దదా అన్నది కాదు పార్వతమ్మ సమస్య, పరమ అసహ్యంగా ఉన్నది. ఇల్లంతా కొక్కులు తవ్వి బండల కింద మన్ను పైకి వచ్చింది. ఆ మట్టి నుంచి దుర్వాసన వస్తున్నది. ఎన్నో ఏళ్లుగా బూజు దులిపినట్టు లేదు. దంతెల నిండా, గోడల నిండా బూజు. వాటికి తోడు ఆ చిన్న ఇంట్లో ఒక జత పొట్టేలు పిల్లలు, ఒక పిల్లల కోడి. అవి ఇల్లంతా స్వేచ్ఛగా తిరిగేవేమో ఎక్కడ చూసినా పొట్లి పెంటికలు. కోడిపెంట. పార్వతమ్మకు డోకు వచ్చినంత పరైంది. ఈ ఇంట్లో ఈ మనిషికి నిద్ర పడుతున్నదంటే ఆ మనిషి వట్టి జడపదార్థమని పార్వతమ్మ నిశ్చయించుకుంది. ఆడదిక్కు లేకపోతే కొంప ఇలాగే ఉంటుంది అన్నది వెంట వచ్చిన తల్లి సమర్థింపుగా. నిజమే కదా మరి అన్నది వెటకారంగా పార్వతమ్మ. ఆ ఇల్లు ఒక కొలిక్కి రావాలంటే 3 రోజులు పట్టింది.
రాజిరెడ్డిని కొంచెమైనా సంస్కరించగలనేమోనని పార్వతమ్మ 3 సంవత్సరాలు ప్రయత్నించింది. రోజూ స్నానం చేసి ఉన్నంతలో మంచి బట్టలు వేసుకోమని, తలదువ్వుకోమని సతపోరేది. కాయకష్టం చేసుకునేవాడికి షోకులెందుకు అంటూ విసుక్కునేవాడు రాజిరెడ్డి. మరి కాయకష్టం చేసుకునేవారికి పెండ్లాలెందుకు అందామనుకునేది పార్వతమ్మ. ధైర్యం చాలక ఊరుకునేది. ఎప్పుడో అవసరం వచ్చినప్పుడు మరమనిషిలా కుతి తీర్చుకునేదానికి మీదపడేవాడు. పార్వతమ్మకు ఆముఖం చూడాలంటే అసహ్యం. అతని స్పర్శ అంటే అసహ్యం. గట్టిగా కళ్ళు మూసుకుని పడుకునేది. చిత్రమైన విషయమేమిటంటే 3 ఏళ్ల తర్వాత ఆమె కూడా ఒక జడపదార్థంలా మారిపోయింది. తల దువ్వుకునేది కాదు. బట్టలు మార్చుకునేది కాదు. శూన్యంలోకి చూస్తూ కూర్చోనేది. ఏదో అసంతృప్తితో వేగిపోయేది. ఆమె కడుపున ఒక కాయ కాసి ఉంటే అదోరకం. కాని దానికి నోచుకోలేదు. ఆమెకు తన బతుకు తెల్లవారని రాత్రిలా కనిపించసాగింది. ఒకరోజు మధ్యాహ్నం రాజిరెడ్డి కలబందనారతో పేనుకుంటున్నాడు. పగ్గాలు, మోకులు పేనడమన్నది అతనికి అదనపు రాబడి. సాయంత్రం వరకు తలొంచుకుని అలా పేనుకుంటూనే ఉంటాడు. పార్వతమ్మ కింద చాప పరుచుకుని పండుకునేది. నిద్రపోదామంటే నిద్ర రావడం లేదు. అప్పుడు వచ్చాడు విశ్వనాథరెడ్డి అక్కడికి. ఆ అబ్బాయి రాజిరెడ్డి సేద్యానికి వెళ్లే రంగారెడ్డిగారి అబ్బాయి. అతని బిఏ పూర్తయి ఉద్యోగం దొరక్క ఇంటి దగ్గరే ఉంటున్నాడు. సాధారణంగా ఆ అబ్బాయి రాజిరెడ్డి ఇంటికి రాడు. ఎప్పుడో రాజిరెడ్డితో పనిబడితే తప్ప. పడమటి చేను పొద్దున్నే ధనియాలు విత్తాలంట. నాన్న నీతో చెప్పమంటేను అన్నాడు విశ్వం. సరే, అట్లనే అన్నాడు రాజిరెడ్డి. తూర్పు చేను దుక్కి బాగా వస్తున్నదా? విశ్వం అడిగాడు. దుక్కికేం బాగా వస్తున్నది. ఈ ఎద్దులతోనే నా తాడు తెగుతున్నది. దాపటిదేమో పెడసరి గొడ్డయిపోయే. వలపటిదేమో బండరాయి గొడ్డయిపోయే. రెంటికీ జతపాటు కలవడం లేదు. వలపటి దాన్ని మార్చకపోతే లాభం లేదు అన్నాడు రాజిరెడ్డి. పడుకుని ఉన్న పార్వతమ్మకు మొగుడి మాటల్లో ఒక జీవిత సత్యం స్ఫురించింది. జతపాటు కలవకపోతే గొడ్లను కూడా మారుస్తారు. కాని మనుషుల మాటేమిటి? పార్వతక్క కొంచెం మంచి నీళ్ళిస్తావా అన్నాడు విశ్వం. పార్వతమ్మ గబుక్కున లేచి పైట సవరించుకుని ఇంట్లోకి వెళ్ళి ఒక చేత్తో మంచినీళ్ల చెంబు, మరో చేత్తో గ్లాసు పట్టుకుని వచ్చింది. గ్లాసు అందిస్తుంటే అతని చేతివేళ్లు తగిలాయి. కావాలనే తగిలించాడని ఆమెకు అర్థమైపోయింది. కాని పార్వతమ్మ ముఖంలో ఏ భావమూ వ్యక్తం కాలేదు. చెంబు, గ్లాసు ఇంట్లో పెట్టి యథాస్థానంలో వచ్చి కూచుంది. రాజిరెడ్డి తలొంచుకుని పగ్గాలు పేనుకుంటూనే ఉన్నాడు. విశ్వం మాటిమాటికీ పార్వతమ్మ వైపు దొంగచూపులు చూస్తూనే ఉన్నాడు.
ఆ చూపులకు పార్వతమ్మ సిగ్గుతో కుంచించుకుపోయింది. ఆ తర్వాత అతను పార్వతమ్మ ఇంటికి చాలాసార్లు వచ్చేవాడు. కల్పించుకుని ఆమెతో మాట్లాడేవాడు. పర్యవసానంగా ఆమెలో అణగారిన కోర్కెలు నిప్పు కణికల్లా జ్వలించసాగాయి. కాని బయటకు కనిపించనీయలేదు ఆమె కోర్కెల్ని. ఒకరోజు రాజిరెడ్డి లేని సమయంలో వచ్చాడు విశ్వం. అతను ఎందుకు వచ్చాడో పార్వతమ్మకు అర్థమైంది. గబగబా వచ్చి తలవాకిట్లో నిలబడి బజారుకేసి చూస్తున్నది. విశ్వానికి చాలా నిరాశ కలిగింది. ఇంట్లోకి రానా? అతను చాలా మంద్రస్వరంతో అన్నాడు. ఆమె బజారుకేసి చూస్తూనే, నడివూర్లో పట్టపగలు ఏమిటిది? కొంచెమన్నా ఇంగిత జ్ఞానముండాలి అంది. విశ్వానికి పెద్ద ఊరట కలిగింది. పోని. ఎక్కడ? నువ్వే చెప్పు. సాయంత్రం 4ంటికి మీ తోట దగ్గరికి వస్తాను. ఇంట్లో నుంచి బయటకు రా అంది. నిజం అన్నాడు. నిజం పార్వతమ్మ అంది. అతను బయటకు వెళ్ళిపోయాడు. ఆమె లోపలికి వచ్చింది. ఆమె లోపల ఒక అంతర్మథనం ఆరంభమైంది. కోర్కెలు ఒకవైపు బుసలు కొడుతున్నాయి. తప్పు చేస్తున్నానేమో అనే అపరాధ భావన మరొకవైపు. కట్నాలతో ముడిపడి ఉన్న ఈ వివాహ వ్యవస్థలో ప్రేమకు, శృంగారానికి తావులేదు. అవి పుస్తకాల్లో మాత్రమే లభ్యమవుతాయి. ఈ వివాహ వ్యవస్థలో చాలా మటుకు ఉన్నది వ్యభిచారం. కంటికి రెప్పచాటుగా ఆ వ్యభిచారం జరిగిపోతే సమాజం పెద్దగా పట్టించుకోదు. ఈ విషయాలు పార్వతమ్మకు తెలియవు. అందుకే సాయంత్రం వరకు ఆమెలో అంతర్మథనం జరుగుతూనే ఉంది. కాని ఆమె ప్రమేయం లేకుండా కాళ్ళు సరిగ్గా 4ంటికి విశ్వం తోటవైపు లాక్కెళ్లాయి. మను, వచ్చావా? రావేమో అనుకున్నాను. ఆమె మౌనంగా ఉండిపోయింది. విశ్వం ఎంత తమకంలో ఉన్నాడో ఒక్క ఉదుటున ఆమెను ఎత్తుకుని తోటలోకి పరిగెత్తాడు. ఆమె ఎంత గింజుకున్నా లాభం లేకపోయింది. 3 సంవత్సరాలుగా ఆమెలో ఉన్న డొల్లను అతను అర్ధగంటలో పూడ్చాడు. ఎండిన గుండె మీద తొలకరి జల్లు కురిసినట్టయింది. అతనితో 3 ఏళ్లు ఆ సంబంధం కొనసాగించింది. ఇద్దరు కూతుళ్ళు అతని వల్లే పుట్టారు. ఆ తర్వాత అతను ఉద్యోగంలో చేరిపోయాడు. మళ్లీ ఆమెకు మామూలు జీవితమే. తీగ కదిపితే డొంకంతా కదిలినట్టు విమల లేచిపోవడంతో గతం తాలూకు కథ ఇవాళ ఒకసారి మళ్లీ ఆమె మనోనేత్రం ముందు మెదిలింది. కళ్ళు చెమ్మగిల్లాయి. లేచి కూర్చుని కన్నీళ్లు తుడుచుకుంది. అప్పటికి చంద్రుడు బాగా వాటాలాడు. తొలిజాము కోళ్లు కూస్తున్నవి. సుధ ఇంకా నిద్రపోలేదు. పార్వతమ్మ లేచి వచ్చి సుధ దగ్గర కూర్చున్నది.
సుధ ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉన్నది. ఏడ్వడం ఎందుకే? ఏమైందని ఇప్పుడు? అంది పార్వతమ్మ మందలింపుగా. ఇలాంటి పని చేయడానికి సిగ్గూసరమూ లేకపోయిందే అని ఏడుస్తున్నాను అంది ముక్కు చీదుతూ సుధ. పార్వతమ్మ ఒక నిట్టూర్పు విడిచి, అది తనకు నచ్చినవాడి వెంట ఈ పంజరం నుంచి లేచిపోయింది. మంచి మనువు కుదర్చడం మాకు ఎలాగూ సాధ్యం కాదు. ఆ పనేదో ఆ పిల్లే చేసింది. నా మటుకు నాకు నెత్తి మీది నుంచి ఒక బరువు దించినట్లుగా ఉంది. నా బాధంతా ఇప్పుడు నీకోసం. నిన్ను ఒక అయ్య చేతిలో పెట్టగలమో లేదోనన్నది నా బాధ. నీ బతుకు నా బతుకులాగా అయిపోతుందేమోనని నా బాధ అన్నది. సుధకు తల్లి మాటల్లో ఒక చేదు నిజం స్ఫురించింది.
ఒక అనిర్వచనీయమైన భీతి వెన్నుపూస గుండా జరజరా ప్రవహించినట్టయింది. ఒక క్షణం అయోమయంగా తల్లివైపు చూసి పసిబిడ్డలా పార్వతమ్మను గట్టిగా వాటేసుకుంది. మీరు ఇప్పటి వరకు 3 ఫిబ్రవరి 1998 నాటి ఇండియా టుడే వారపత్రికలో ప్రచురితమైన మనువు కథను విన్నారు. రచన స్వర్గీయ సొదుం జయరాం గారు. కడప జిల్లా సాహిత్యము, చరిత్ర, ఆచార వ్యవహారాలు మొదలైన సమాచారం కోసం www.kadapainfo వెబ్సైట్ను సందర్శించండి. కడప ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు కడప జిల్లా విశేషాలను అందరికన్నా ముందుగా తెలుసుకోండి.